ఖండన మండనముల నఖండుడు. ఎటువంటి వాడు శంకరాచార్య. ఏ వాదాన్ని ఖండించాలన్నా, ఏ వాదాన్ని అలంకరించాలన్నా ఆయనే. ఆ మేధాశక్తి ముందు ఎవరైనా నిలబడగలిగారా? భారతదేశంలో ఈ తాత్వికతకు సంబంధించి ఇద్దరిని మహానుభావులుగా చెబుతారు. ఒకరు బుద్ధుడు, రెండు శంకరాచార్య. బుద్ధుణ్ణి హృదయానికి ప్రత్యేకంగా భావిస్తారు. కరుణ, శాంతి, ప్రేమ ఇవి బుద్ధుని ప్రధాన లక్షణాలు. కాబట్టి బుద్ధుడు హృదయానికి, భారతీయ హృదయం బుద్ధుడట. భారతీయ మేధాశక్తి శంకరాచార్య అన్నారు. ఎందుకంటే ఇంకా ఆయన ఆ అద్వైతం అనేది ప్రచారం చేసి ప్రధానంగా అసలు సృష్టి ఎలా ఏర్పడింది అంటే ఇది ఏర్పడలేదు, ఇది మాయా అన్నాడు. ఆశ్చర్యపోయింది యావత్ ప్రపంచం అసలు. దానికి వేదం నుంచి ప్రమాణం చూపించాడు, నిజ జీవితంలో ఉదాహరణలు చూపించాడు. 200 గ్రంథాలు రచించాడు, స్తోత్రాలు గ్రంథాలు కలిపి 200 ఏకంగా. అసలు మాయావాద సిద్ధాంతం దానికి తిరుగులే, ఇంక ఎదుటివాడు మాట్లాడలేకపోయాడు. ఎందుకు మాయ అన్నాక మీరు చెబుతున్నారు నేను వింటున్నాను కదా, ఇదో మాయ అన్నాడు. ఇక అంతే, ఇంక ఇది నీకు ఎలా అర్థం? కలగనం అన్నాడు. కలగను, కలలో జరుగుతున్నది ఏమిటి? శరీరం ఇక్కడ పడుకుందా, లోపల ఇంకో శరీరంలోకి వెళ్ళావా? ఎన్ని శరీరాలు ఉంటాయి ఒకటికి? అది మాయా కదా. సరే, అందులో ఉన్నప్పుడు అది మాయ అని తెలిసిందా? లేదే, బయటకు వచ్చాక కదా. అంతే, ఇది కూడా దీని నుంచి కూడా నువ్వు బయటికి వెళ్ళాక తెలుస్తుంది ఆ విషయం. ఏమంటామండి, పక్కగా రుజువైపోతుంటే. అంటే పచ్చి నాస్తికులు, హేతువాదులు, కమ్యూనిస్టులు అయిన వాళ్ళు కూడా తత్వదర్శనాల మీద గ్రంథాలు రాసిన వాళ్ళు చెప్పిన మాట ఏమిటంటే, మేము దేవుణ్ణి ఒప్పుకోము, కానీ ఎప్పుడైనా మా బుద్ధి మారి ఒప్పుకోవలసి వస్తే అద్వైతాన్ని మించింది లేదన్నారు. ఎందుకంటే పక్క శాస్త్రీయంగా రుజువు అయ్యే సిద్ధాంతం అద్వైతం. ఒకటే ప్రశ్న ఇందులో దేవుడు లేడని ఏమంటే, దేవుడు లేడయ్యా వదిలేయి, నువ్వు ఉన్నావా? నేను లేకపోవడమే అంటాడు. అది ఎవరు తెలుసుకో, నువ్వు వెంకట్రావు పుల్లారావు అయితే కాదు, అవునంటే రుజువు చేయి. ఎవరు వెంకట్రావు? ఈ శరీరమా? మరి పడుకున్నప్పుడు ఇంకో వెంకట్రావు ఉన్నాడు లోపల, మరి పోయినప్పుడు వెంకట్రావు అంటే పలకడే అయిపోయింది. వాడు వెంకట్రావు వాడు కాదని అర్థమైపోయింది. ఇంకా అంతే, వాడు అన్వేషణ చేసు. పైగా మనం చేయక్కల. ఇతర మతాల్లో, మా హిందూ ధర్మంలోనే ఉండే ఇతర మతాల్లో ఒక ఇబ్బంది ఏమిటంటే గురువుకు ప్రాధాన్యం ఎక్కువ. నేను దగ్గరుండి నడిపిస్తా, ఇంక నువ్వు నాకు దాసుడివి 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 అంటే ఈ గురువు గారు బాధ్యత వహించి గురువు మునిగిపోతాడు. ఈ ఎంతవరకు చూపిస్తాడో తెలియదు. కానీ ఈ మొత్తం బంధాలు పెట్టుకుంటే ఏమవుతాడు? అద్వైతంలో ఆ సమస్య లేదు, ఎవరికి మనం గురుత్వం వహించాల్సిన అవసరం లేదు. నువ్వెవరో తెలుసుకో, కావాలంటే నేను మార్గం చూపిస్తా, నేను చెబుతా, నేను తీసుకెళ్ళి చూపించను. తీసుకెళ్తే నువ్వు వేరు, నేను వేరయ్యాం, ఎలా చూపిస్తాం? అది వేరు కాదని చెబుతుంటే. అంచేత నీ అంతటి నువ్వు తెలుసుకోవాల్సిన భారాన్ని వాడిని ఎత్తి మీద పెట్టి తెలుసుకుంటాడు. ఆ తెలుసుకునే క్రమంలో ఖచ్చితంగా దేవుణ్ణి అంగీకరించి తీరతాడు, ఇంకో మార్గం లేదు. అంటే దేవుడు లేడైన వాడితో మనం వాదించక్కల్లా, బాబు నువ్వు ఉన్నావా, అది ఎవరో తెలుసుకో, తెలుసుకున్నాక నా దగ్గరికి రా, అప్పుడు మాట్లాడదాం. ఇంకా రాలేడు, తెలుసుకుంటే రాడు, ఇంకా హాయిగా ధ్యానంలో ఉంటాడు. అది గొప్పతనం. ఖండన మండనమ్ముల నఖండు శిష్యుల నోట వేదముల్ బండిన ఇంటిలో ఖండన మండనమ్ముల నఖండు చిల్కల నోట వేదముల్ బండిన ఇంటిలో, చిల్కల నోట వేదముల్ బండిన ఇంటిలో ఉభయ భారతి సాక్షిగా కర్మవాదమున్ ఖండన చేసి, ఖండన మండనమ్ముల నఖండు చిల్కల నోట వేదముల్ బండిన ఇంటిలో ఉభయ భారతి సాక్షిగా కర్మవాదమున్ ఖండన చేసి శిష్యులను కాళ్ళుల చేతుల గైకొనన్, శిష్యులను కాళ్ళుల చేతుల గైకొనన్ శరన్మండల చంద్రకీర్తి, శరన్మండల చంద్రకీర్తి మహిమమ్ము హిమమ్ముల గుట్టలెక్కగన్, మహిమమ్ము హిమమ్ముల గుట్టలెక్కగన్, మహిమమ్ము హిమమ్ముల గుట్టలెక్కగన్. ఖండన మండనాల్లో అఖండుడు మండనమిశ్రుని ఇంటికి వెళ్ళాడు. అది చిలకల నోట వేదములు పండిన ఇల్లు. దండం మీద ఉండే చిలకలు కూడా బ్రహ్మసత్యం జగన్మిథ్యా, బ్రహ్మసత్యం జగద్ధ్రువం వా జగదధ్రువం వా అని చిలక పలుకులు పలికే లోపల జరిగే చర్చలన్నీ అవే. అందుకని అదే మాట్లాడేది. ఏ గూటి చిలక ఆ గూటి పలుకు పలుకుతుంది. దాన్ని బట్టి గుర్తించాట చిలకలు ఎలా మాట్లాడుతున్నాయంటే ఇది మండనమిశ్రుడు ఇల్లు. అటువంటి ఇంటిలో చిలకలు కూడా వేదాలు మాట్లాడే ఇంటిలో ఉభయభారతి సాక్షిగా, సరస్వతీదేవి స్వరూపంగా భావించే ఉభయభారతి సాక్షిగా కర్మవాదమును ఖండన చేసి, కర్మ ద్వారా మోక్షం రావడం అసాధ్యం, కర్మతత్వాన్ని గ్రహించవలసిందే చేస్తున్నప్పుడు ఆ తత్వం ద్వారా జ్ఞానభూమికలోకి వెళ్ళవలసిందే. శుభేచ్ఛ, విచారణ, తత్వ అనాసక్తి, సత్వాపత్తి, తురియ తుర్యగా, పదార్థాభావన, వరుసగా 7 భూమికలు దాటవలసిందే. ఇందులోనే కూర్చుని దీంట్లోనే మోక్షం అనడం, ఇక్కడికి మునిగితే మోక్షం, అక్కడ తేలితే మోక్షం, ఈ పూజ చేస్తే మోక్షం, ఇవన్నీ ఆసక్తి కోసం ఆకర్షణ కోసం చెప్పిన మాటలే తప్పితే నిజాలు కావు. దానివల్ల మోక్షం రాదు. కావాలంటే అవి చేసిన వాళ్ళని చూస్తే మళ్ళీ రాగద్వేషాలకు లోనవుతూనే ఉన్నారు మనుషులు. జీవన్ముక్త లక్షణాలే కనపడవు. ఇది పైగా దీన్ని గొప్పగా చెప్పడం మళ్ళీను అది ప్రత్యక్షంగానే కనపడుతుంది మోక్షం వాళ్ళకి రాలేదని. అసలు ఆ మోక్షం పక్కన కనీసం రాగద్వేషాలకు అతీతంగా శమధమాదులు కలిగిన వాళ్ళు కూడా కనపడరు. అందులోనే మళ్ళీ తగాదాలు, అందులోనే మళ్ళీ గొడవలు, ఇంకెలా వస్తాయండి? ఎవరి మనస్సును వారు విచారణ చేసుకుని ఆ తత్వ విచారం చేస్తే తప్పితే ముక్తి లభించే సమస్య లేదు. అందుకని కర్మవాదమును ఖండన చేసి శిష్యులను కాళ్ళుల చేతుల గైకొను, కాళ్ళ మీద చేతుల మీద కాళ్ళ చేతుల పడి బతిమాలారంటారు. అలా బతిమాలారు మొత్తం మండనమిశ్రుడే ఓడిపోయి శిష్యుడే ఆయనే సురేశ్వరాచార్యుడు. శృంగేరి పీఠానికి మూలం ఆయనే. కాళ్ళుల చేతుల అదో చమత్కారం, కాళ్ళు రెండు చేతులు రెండు, ఆయనకు నలుగురు శిష్యులు, హస్తామలకాచార్యులు, తోటకాచార్యులు, పద్మపాదుడు, సురేశ్వరుడు. ఆ నలుగురు నాలుగు పీఠాలు.
అందుకని కాళ్ళలో చేతుల్లో కైకొనాను, కాళ్ళ చేతిలో పడేలా చేసుకున్నామంటే నలుగురిని తీసుకున్నావు. శరన్మండల చంద్రకీర్తి, శరత్కాలంలో ఉండే చంద్రమండలంలో ఎంత స్వచ్ఛమైనది నీ కీర్తి, పేరు పెట్టి ఆక్షేపించడానికి కూడా ఒక్క పొరపాటు పని అందులో కనపడదే నీ జీవితం మొత్తం మీద స్వామి. రామాయణ భారతాలోనే అనేక విషయాలకి మాబోటుగాళ్ళు ఇంకా సమాధానం చెప్పి సమర్థించాల్సిన పరిస్థితులు ఉన్నాయేమో, శంకరాచార్య జీవితంలో అసలు ఆ మచ్చే లేదు, ఏమీ చెప్పక్కల, అంతా స్వచ్ఛ భారత్ అంతే. మహిమమ్ము హిమమ్ముల గొట్టలెక్క, అది మన శబ్ద చమత్కారం. ఈయన మహిమమ్ము హిమమ్ముల గొట్టలేక హిమాలయ పర్వతం వరకు వ్యాపించి సర్వజ్ఞపీఠం వరకు వెళ్ళాడు. ఆయన శివుడు విషం తాగిన ఘట్టాన్ని వర్ణిస్తున్నాడు చూడండి. మనలో జీవితంలో ఉండే భయాలన్నీ పోవడానికి, మనం పాము అంటే భయపడతాం, విషం అంటే భయపడతాం, వీధి కుక్కలంటే కూడా భయపడతాం. అందుకే మన సంస్కృతిలో కాముని పొన్నమనాడు వీధి కుక్కలకి రొట్టి పెట్టమన్నారు. ఆ చనువు ఏర్పడే భయం పోతుంది. నాగులు చెబుతున్నాడు పుట్ట దగ్గరికి వెళ్ళి పామున్న చోటే పాలు పోయమన్నారు, ఆ భయం పోతుంది. పామును స్పష్టంగా చూడగలుగుతాం, చూడగలిగితే భయం పోతుంది. స్పష్టంగా చూస్తే ఏ విషయాన్ని గురించిన భయము ఉండదు, ఏ విషయాన్ని గురించిన కోరిక ఉండదు. మన కోరికలు ఎందుకు కలుగుతూ ఉంటే అసలు ఆ సౌందర్యాన్ని కూడా మనం స్పష్టంగా చూడం, చూడకుండానే దాని గురించి ఓ చెలవల పలవల చెలవల పలవలు ఇంకంతే ఉలవలైంది చివరికి. పెంచుకుంటాం అనవసరంగా మన ఊహతోటి. దాన్ని స్పష్టంగా చూస్తే ఏమీ లేదు బోసమ్మ అని అర్థమవుతుంది వెంటనే. ఇంక అసలు ఆ కోరిక ఉండదు. ఇంకా అది తెలియక చాలామంది ఈ వ్యామోహాల్లో పడతారు. ఏ వస్తువైనా అంతే. పెద్ద వస్తువు ఏదో చూసి మోజు పడతాం, ఇంటికి తెచ్చే వరకే దాన్ని వాడినే వాడం, వాడింది తక్కువ, ఎందుకు కొన్నామో తెలియదు, ఊరికే తుడుచుకునేటప్పుడు ఆడడం, పైకి లేపడం తుడవడం, పైకి లేపడం తుడవడం, ఏమీ లేదు. ఆ వస్తువు లేనప్పుడు కూడా బాగానే ఉన్నాం. అంచేత వస్తువు ఎప్పుడు వాస్తవం, వస్తువు నుంచే వాస్తవం అనే మాట వచ్చింది గమనించు. గురువు గౌరవం, వస్తువు వాస్తవం. వాస్తవాన్ని గమనించాలి, వస్తువును కాదు. అంటే ఆ వస్తువు ద్వారా మనకు చేకూరే ప్రయోజనం ఎంత, ఇలా చూస్తే సరిపోయింది. అదిగో ఇప్పుడు విషాన్ని కూడా, విషానికి మనం భయపడతాం కదా, ఆ విషస్వరూపాన్ని చూడండి. జ్వాలోగ్రస్య కలామరాతి భయదక్ష్వేళ కథం వా త్వయా దృష్ట కించ కరే ధృత కరతలే కిం పక్వజంబూఫలం జిహ్వాయాం నిహితశ్చ సిద్ధఘుటికా వా కంఠదేశే భృతః కిం తే నీలమణిర్విభూషణమయం శంభో మహాత్మన్వద కిం తే నీలమణిర్విభూషణమయం శంభో మహాత్మన్వద. ఏమిటయ్యా పాలసముద్ర మథనమా, విషం పుట్టడమా, అదేమిటి పురిటి గదిలో పిల్లాడు పుట్టినట్టు పుట్టిందా, ఏమిటా పుట్టడం? పోనీ ఏదో సింహానికి సింహపిల్ల పుట్టినట్టు పుట్టిందా? జ్వాలోగ్ర సకలామరాతి భయద, ఆ ఉగ్రమైన జ్వాల సకల అమరా అతి భయద, దేవతలకు కూడా భయం కలిగించింది, రాక్షసులకు సరే సరే. క్ష్వేళాక విషం, ఆ పేరే ఉంది, ఆ శబ్దం అందుకే క్ష్వేళాక, ఊరికే విష అని వాళ్ళ కొంచెం మామూలుగా ఉంటుంది. క్ష్వేళాక, క్ష దాని కింద ఏకారం, దానికి మళ్ళీ వావత్తు అళ ఇని క్ష్వేళాక.
కథం వా త్వయా దృష్ట, అసలు దాన్ని ఎలా చూసావు నువ్వు? కిం తు కరే కరధృతే కిం పక్వజంబూఫలం, మరి చేత్తో ఎలా పెట్టుకున్నావు? అరచేతిలో పెట్టావుట. కరతలే కించ కరే, చేత్తో ఎలా పట్టుకున్నావా? ఈ పట్టుకునే వస్తువు అది వేడెక్కిపోతుంటే మండిపోతుంటే. కరతలే అరచేతులు పెట్టుకున్నావా ఈ చిన్నపిల్లలాగా తెలియనట్టు. కిం పక్వ జంబూఫలం అంటే విషం ఉండగా చుడితే నల్లగా ఉంటుంది, అది నేరేడు పండు. పండిన నేరేడు పండు ఆ చిన్నపిల్లలు ఈ శ్రావణ మాసంలో కాలువ గట్లప్పుడు పెడుతూ ఉంటే ఆ నేరేడు చెట్లు పళ్ళు రాలుతూ ఉంటాయి. పైగా మేమే రాలగొట్టేవాళ్ళం, తింటాం, ఓ పక్క నోరు నల్లబండే సరే. అలా ఏమన్నా నేరేడు పండు అలపాన్ని మింగడానికి ఏమిటది? పక్వ జంబూఫలం. కరేధృత కిం పక్వ జంబూఫలం. ఆ పైన నోట్లో పెట్టుకున్నావా? జిహ్వాయాం నిహితశ్చ, నోట్లో పెట్టుకున్న నాలుక మీద పెట్టుకున్నావా? సిద్ధగూటికావా? అదేమన్నా మందుబెళ? సిద్ధగూటిక, ట్యాబ్లెట్ అనడానికి తెలుగు మాట. సిద్ధుడు పూర్వకాలం, ఇప్పుడు ఫార్మసిస్ట్ అని వాడడానికి తెలుగు మాట సిద్ధుడు. డాక్టర్ అనడానికి వైద్యుడు ఎలాగ ఉంది, ఫార్మసిస్ట్ మందులు అమ్మేవాడు, మందులు తయారు చేసేవాడు ప్రధానంగా. అమ్మడం వేరు, మందులు తయారు చేసేవాడు సిద్ధుడు, మందులు అమ్మేవాడు ప్రసిద్ధుడు. సిద్ధగుటికావా? అదేమన్నా ట్యాబ్లెట్టా, మందు బెళ్ళ, ఏమైనా క్రోసినా టెర్రామైసినా, ఏమిటది? ఓ బిళ్ళలో పెట్టుకుంటావా? సారడన్నా నోటికి మీద పెట్టుకున్నాడు తేలిగ్గా. అంతేకాదు లోపల మింగావా, ఎక్కడుందా? కింతే నీలమణికి విభూషణమయం, అదేమన్నా ఇంద్రనీలమణా నీ కంఠానికి, ఏమిటిది? శంభో మహాత్మన్ వద, నాకు చెప్పబోయా అసలు ఏమిటి సాహసం, ఎందుకు ఈ సాహసం, ఎందుకు ఇంత సాహసం ఎందుకు చేయాలి ఆయన చెప్పాడు భాగవతంలో చాలా స్పష్టంగా హాలాహల భక్షణ ఘట్టంలో అష్టమ స్కంధంలో. పార్వతి అడుగుతుంది, స్వామి ఏమిటి వాళ్ళు రాగానే ఎలా ఒప్పుకున్నారంటే, పార్వతి పరహితము చేయునెవ్వడు పరమహితుండగును భూత పంచకమునకు, పరహితమే పరమధర్మము పరహితునకు ఎదురులేదు పర్వేందుముఖి. పరహితము చేయునెవ్వడు పరమహితుండగును భూత పంచకమునకు. 10 మంది మేలు కోరి త్యాగం చేసేవాడు వాడే లోకంలో నిలబడతాడు. 10 మంది ఆస్తులు దోచుకుని తాను బాగుపడుతూ ఉంటాడే వాడు నాశనం అయిపోతాడు. 10 మందికి మేలు చేయాలి మనం. భగవంతుడు శక్తి ఇచ్చాడు, విద్య ఇచ్చాడు, 10 మందికి మంచి విషయాలు చెప్పాలి. శరీర బలం ఇచ్చాడు, 10 మంది బలహీనుల్ని రక్షించాలి. అలాగే ధనం ఇచ్చాడు, 10 మందికి దానమో ధర్మమో చేయాలి. అందుకని మనం పోగేసుకుందుగా ఇవన్నీ మనకి మన పిల్లలకేను, ఇంకెవరు లేరా ప్రపంచంలో. పంచత పరమహితుండగును భూత పంచకమునకును. పంచభూతాలు మనిషిని ప్రేమించాలంటే వాడు పరులకు హితం చేయాలి. ఎందుకంటే తన శరీరం పరుల శరీరం అన్నీ పంచభూతాలతోనే నిర్మాణం అయ్యాయి. వానలు కురిసేందుకు జమీందారులే చేయాలి ఏర్పాట్లు. చెరువులు తవ్వించేవారు ఇదివరకు, కాలువలు తవ్వించే ఆ ఖర్చు అంతా జమీందారులు పెట్టుకునేవారు. ఇప్పుడు మన జమీందారులు చాలా గొప్పవారు, పన్నే కట్టరు.
పేదవాడు గుడిసెలోకి వెళ్ళి మీటర్ పీకేస్తారు కరెంటు వాళ్ళు. ఫ్యాక్టరీ యజమానులు వేలు వేలు లక్షలు లక్షలు కోట్లు ఎగ్గొడితే మాట్లాడరండి. ఎందుకంటే వాడు 10,000 బారేస్తాడు, 10 లక్షలు ఎగ్గొడతాడు. చక్కగా ధనవంతులకు అనుకూలంగా ప్రభుత్వాలు నడుస్తాయి. బాగున్నారు, కోటీశ్వరులు బాగున్నారు, వాళ్ళు ఎగ్గొట్టేస్తున్నారు. బ్యాంకుల్లో అప్పులు తీసుకుంటారు, 100 కోట్లు అప్పు తీసుకుంటాడు, ఎప్పటికి కట్టడు, 5-6 ఏళ్ళు అయినా. నాయకులు చక్కగా వాళ్ళ బావమరుదులు, వాళ్ళ తోడళ్ళు, వాళ్ళ మనవాళ్ళు, వాళ్ళ కొడుకులు బ్యాంకుల్లో, ప్రసిద్ధమైన బ్యాంకుల్లో పేరు చెబితే వాళ్ళ పరువు పోతుంది. 200 కోట్లు అప్పు తీసుకోవడం, ఎగ్గొట్టేయడం, కట్టడు, 10 ఏళ్ళైనా కట్టడు. చివరికి ఆ బ్యాంకు వాళ్ళతో ఒప్పందం, చివరికి వాళ్ళే వచ్చి 50 కోట్లు కట్టండి సార్, ఏదో 150 రూపాయల 150 కోట్లు మాఫీ. చివరికి గత్యంతరం లేక వసూలు కాక బోర్డులు పట్టుకుని వాళ్ళు ఇళ్ల ముందు నిలబడుతున్నారు. ఈ మధ్యన గొప్ప శుభవార్త. బ్యాంకు మేనేజర్లు కర్మగాలి. ఇటువంటి బ్యాంకుల్లో మనం డబ్బు దాచుకుంటున్నాం. రేపొద్దున పరిస్థితి దివాళా తీస్తే ఇప్పుడు పేదవాళ్ళు బలహీన వాళ్ళు బాగానే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు కానీ ఉచిత పథకాలేగా, నీకు చదవద్దు, మేము చదువు, మీకు బట్టలు మేము ఇస్తాం, భోజనం మేము పెడతాం అన్నీ. ఎవరంటే మట్టి కొట్టుకుపోయి ఇదిగో మధ్యతరగతి వర్గం, అటు పేద కాదు ఇటు జమీందారు కాదు, చచ్చిపోతున్నాం అన్యాయంగా. 10 రూపాయలు సంపాదించడం ఏం చేయాలో తెలియదు, సంపాదించింది ఎక్కడ దాచుకోవాలో తెలియదు, మెడలో ఏం పెట్టుకుందుకు వీల్లేదు. ఇగో ఈ మధ్యతరగతి వాళ్ళకి ఇగో మాధవుడో ఓ మాధవుడో ఇంకో దిక్కు లేదండి. అందుకని ఏమిటి స్వామి ఏమిటి లేదు పరహితం. జమీందారులు ఎప్పుడు ఆ పేద ప్రజలకు ఊరుమ్మడి పనులు ఏమున్నా సరే ఊళ్ళో జమీందారులది బాధ్యత. అందుకే పూర్వం మన వ్యవస్థలో గొప్పతనం గమనం, దేవాలయానికి ధర్మకర్తలుగా జమీందారులు ఉండేవారు. వాళ్లే మొత్తం ఖర్చు పెట్టుకునేవారు, ఆ ఉద్యోగులకు జీతాలు వాళ్లే ఇచ్చేవారు, దాని మీద ఏం ఆశించేవాడు కాదు. దేవుడి సొమ్ము తింటే వాళ్ళ సొమ్ము వాళ్ళు తింటారండి. ఇప్పుడు అది మారి ఏవో రకరకాల ట్రస్ట్ బోర్డులు ప్రభుత్వానికి ఇవ్వడాలు, రకరకాల పీఠాలకు ఇవ్వడాలు వచ్చి ఎవరి పెత్తనాలు వాళ్ళు చేస్తున్నారు. ఎందుకంటే ఈ సొమ్ము వాళ్ళు ఎవరిది కాదు. పూర్వం నుంచి ఏర్పడిన వంశపరంపర ధర్మకర్తలు ఉన్నప్పుడే దేవాలయాలు బాగున్నాయి. ఈ అర్చకులు కూడా అయ్యో వారు అయ్యగారు వారు వారు నన్ను పెట్టారు, మా నాన్నగారు పనిచేశారు, నేను పనిచేస్తున్నాను, కుటుంబంలో అలా ఉన్నా అదో పద్ధతిగా సాగిపోయేది. ప్రభుత్వానికి ఇచ్చినవి దెబ్బతిన్నాయి, పీఠాలకు ఇచ్చినవి రకరకాలు ఉంటున్నాయి. ఇక ప్రైవేట్ ట్రస్ట్ బోర్డు విషయం చెప్పక్కర్లేదు. అర్చకుడిని మించి పెత్తనం చేస్తున్నారు, చదువు వచ్చినా రాపోయినా. పోనీ అర్చకులు కాకపోతే ఇంకా వాళ్ళు డ్యాన్స్ ఆడేస్తారు. అన్నిటికీ పరిహారం ఒకటే, దేవాలయాలు పూర్వంలాగే వంశపరంపరా ధర్మకర్తలే ఉండాలి. అది వాళ్ళ సొమ్మే కాబట్టి వాళ్ళు కక్కుర్తి పడరు. ఒకవేళ పోనీ కర్మకాలి కక్కుర్తి పడితే వాడి సొమ్మే అని మనం ఊరుకోవచ్చు, దేవుడు చూసుకుంటాడు వాడి సంగతి. అది చక్కని పరిష్కారం. అలాంటిది ఏమిటి ఇది పరహితం అంటే అది పూర్వం అలా చేసేవారు. దేవాలయాలు కట్టించేవారు, గుడులు కట్టేవారు, చెరువులు తవ్వించేవారు, బడులు కట్టించేవారు. పైగా సప్త సంతానాలు అవి ఒకటి.
పుస్తకాలు గ్రంథాలు అచ్చు వేయించేవారు. పిల్లలకి, పేదవాళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళు వీళ్ళే చేసేవారు ఊళ్ళో జమీందారులు. అన్ని రకాల దాన ధర్మాలు చెప్పారు. ఎంతసేపు స్వార్థం, ఇద్దరు ఇంత చేస్తే ఇద్దరు మించి లేరు. వీళ్ళ వరకు ఇద్దరికి 200 కోట్లు ఇచ్చినా సరిపోవట్లేదు. వీళ్ళ చదువులు వీళ్ళ ఐశ్వర్యాలే సరిపోతున్నాయి, వీళ్ళ కార్లు వీళ్ళ వైభవాలు. ఇక వాళ్ళని పట్టుకుని వీళ్ళు వేలాడడం, వాళ్ళు మమ్మల్ని సరిగ్గా చూడలేదనడం. చివరికి భగవంతుని మీద ఆధారపడితే ఈ చింతన ఉండదు. ఎవడు చూస్తే మనకి, చూడకపోతే మనకి, మనమే చూసుకుంటాం. ఆత్మవీక్షణ ఈ స్థితి రావాలి భక్తి ద్వారా. అసలు పిల్లల మీద ఆధారపడటం ఏంటంటే పెద్దవాళ్ళు ఎవరి మీద ఆధారపడం, మనం ఆత్మ మీద ఆధారపడతాం. బతికిన వాళ్ళు బతుకుతాం, పోతాం అంతే. వాడిని చూడలేదు, వీడు చూడలేదు, ఎంతకాలం అండి చూడడం. ఈ స్థితి రావాలి sivananda lahari ద్వారా. ప్రవచనం ఉద్దేశం ఏది. అందుకని అంత భయంకరమైన విషయాన్ని ఎందుకు సేవించండి? శివుడు చెప్పాడు, పరహితునకు ఎదురు లేదు పరువేందుముఖి. 10 మందికి హితం కోరడమే కదా మనిషి అంటే. పంచభూతాలు అతన్ని ప్రేమిస్తాయి పార్వతి, నీకు తెలియదే ఉంది. అందుకే నేను పరహితం. పైగా ఇక్కడ విశేషణాలు చూడండి, పర్వేందుముఖి, తర్వాత ఓ పద్యం ఉంటుంది వికచబ్జముఖి, వికసించిన పద్మం లాంటి ముఖం కలిగిందని అక్కడ. పరువేందుముఖి పున్నమి చందమామ లాంటి ముఖం. ఈ విశేషణాలు అంటే మామూలుగా మనం ఏం చెబుతామంటే చక్కని ముఖము కలిగినది. ఎందుకంటే చక్కని ముఖం అంటే మొగుడు భర్త ఇంత త్యాగం చేయడానికి ఇంత సాహసానికి సిద్ధపడుతున్నప్పుడు కూడా ఆవిడ ముఖం పున్నమి చందమామలాగా వికసించిన పద్మంలాగా వెలుగుతోంది అంటే భార్య సంపూర్ణమైన మద్దతు ఉంది. భర్త ఏదైనా త్యాగం చేస్తూ ఉంటే భార్య మద్దతు ఇవ్వాలి. భార్య ఏదైనా సమాజం కోసం త్యాగం చేస్తుంటే ఖర్చు పెడుతుంటే భర్త హృదయపూర్వకంగా అంగీకరించాలి. నీ వల్ల సంసారం దెబ్బైపోయిందనే మాట రావద్దు. ఇది పర్వేందుముఖి వికచాబ్జముఖి రెండింటికి సామాజిక వ్యాఖ్య. ఊరికే ఎందుకంటే ఊరికే కమలం లాంటి ముఖం, విమలం లాంటి ముఖం దేనికెక్కడా పోతన గారు ఊరికే అంటాడా? అది వెతికి పట్టుకుని మనం చెప్పాలి. అప్పుడు దాంపత్యం ఎలా ఉండాలో, ఒకరి దానికి ఒకరి చర్యలకి ఒకరు ఎలా సమర్థించాలో అర్థమవుతుంది. అందుకని అంత పరోపకారం కోసం చేశాడు ఆయన. ఇందులకి విషమ్ము భరించి సహించి క్షమించి దాచితో తొందరపాటు కాదే ఇది దోషిలి నొగ్గ సుధా ప్రసంగమ, దోషిలి నొగ్గ సుధా ప్రసంగమ, ఇందరి మేలు కోరి ఒకడేమయినన్ మరి ఏమటంచు. అర్థమైంది స్వామి నీ త్యాగం. ఇందరి మేలు కోరి ఒకడేమయినన్ మరి ఏమటంచు, మాకందరకున్ వచించితివి, మాకందరకున్ వచించితివి ఆచరణమున నీలకంధరా, మాకందరకున్ వచించితివి ఆచరణమున నీలకంధరా. ఏదో బతికి రావడం, తర్వాత తాటంక మహిమ, అది వేరే విషయం అండి. అసలు ఆ త్యాగం చేసేటువంటి మనిషి ఎవరైనా సరే శివుడిలాగే ఉంటే ఉన్నాం, పోతే పోయాం, గ్రామం అంతా బాగుంటుంది మన వల్ల, దేశం అంతా బాగుంటుంది మన వల్ల, మనకేం జరిగితే ఏంటి, ఈ భావానికి రావాలి. ఇందరి మేలు కోరి ఒకడు ఏమైనా మరి ఏమటంచు. ఇంతమంది బాగుంటుంటే నేనేమైతే ఏమిటి? అల్లూరి సీతారామరాజు అనుకోలేదా? చంద్రశేఖర్ ఆజాద్ అనుకోలేదా? నిన్న కాక మొన్న వెళ్ళిపోయిన కళ్ళలు అనుకోలేదా?
వాళ్ళు అలా అనుకోకపోతే దేశం ఎలా ఉంటుందండి? ఈ భావనకి రావాలి. ఇప్పుడు భగవంతుడిని నమ్ముకోవడం ఎలాగా? ఏ ఏ భావాలు ఆయనకు వదిలేయాలి? యోగప్రాయధురంధరస్య సకల శ్రేయఃప్రదోద్యోగినః యోగక్షేమధురంధరస్య సకల శ్రేయఃప్రదోద్యోగినః దృష్టాదృష్టమతోపదేశకృతినః బాహ్యాంతరవ్యాపినః సర్వజ్ఞస్య దయాకరస్య భవతః కిం వేదితవ్యం మయా శంభోత్వం పరమాంతరంగ ఇతి మే చిత్తే స్మరామ్యన్వహం. యోగక్షేమధురంధరస్య, స్వామి యోగం క్షేమం రెండు నువ్వు చూస్తావు నాకు తెలుసు. యోగం అంటే కావలసిన దాన్ని ఇవ్వడం, క్షేమం అంటే ఇచ్చిన దాన్ని కాపాడడం. సకల శ్రేయఃప్రదోద్యోగినక, అన్ని రకాల శ్రేయస్సులు కలిగించే ప్రయత్నం నువ్వే చేస్తావు. నా శ్రేయస్సు గురించి నేను ఆలోచించక్కల్లా, నిన్ను నిరంతరం స్మరిస్తూ ఉంటే ఏది శ్రేయస్సు అది నా దగ్గరికి వచ్చేలా నువ్వే చేస్తావు. ఆ నమ్మకం ఉండాలి భగవంతుడి మీద. స్మరణ మానకూడదు. కర్తవ్యం స్మర్తవ్యం, ఆంజనేయ స్వామిలాగే ఎంతసేపు రామ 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 స్మరణ. కర్తవ్యం ఏదో అది చేశాడు, ఎగ్గొట్టలేదు. కర్తవ్యం కూడా మానేసి స్మరించడం తప్పు. కర్తవ్యం చెయ్యాలి. ఆ కర్తవ్యం అయిపోయాక, కర్తవ్యానికి ముందు, కర్తవ్యం చేస్తున్నప్పుడు కూడా స్మర్తవ్యం. మా మనుస్మర యుధ్యచ, భగవద్గీతలో చెప్పింది అదే. నన్ను స్మరించు, యుద్ధం చెయ్యి. అదే ధోరణిలో ఉంటే జీవితం హాయిగా ఉంటుంది. దృష్ట అదృష్టమత ఉపదేశ కృతినః, కనిపించేవి కనిపించనివి అనేక రకాల అభిప్రాయాలు ఉన్నాయి, అవన్నీ మనకు సాక్షాత్కరించేలా చేస్తాడు. లేకపోతే ఎన్ని గ్రంథాలు చదివినా కొన్ని అర్థం కావు, ఎంతమంది చెప్పినా కొన్ని అనుమానాలు ఉంటూనే ఉంటాయి. కనిపించే కర్మలు కొన్ని, కనిపించిన అదృష్టాలు దురదృష్టాలు కొన్ని, అవన్నీ మనకు అవగతం అయ్యేలా చేస్తాడు. బాహ్య అంతర వ్యాపినక, లోపల ఉన్నావు బయట ఉన్నావు కాబట్టి సర్వజ్ఞస్య అన్నీ తెలిసిన వాడివి, దయాకరస్య దయగలిగిన వాడివి. ఇప్పుడు అన్నీ తెలిసినవాడు కాబట్టి భగవంతుడి దగ్గర మనకు సౌకర్యం అంటే చెప్పక్కల్లా. ఇప్పుడు మన మిత్రుల్లో ఎవరైనా మన దుఃఖాన్ని తీరుస్తారంటే అసలు ఏం జరిగింది ముందు చెప్పండి మాస్టర్ అంటాడు. అసలు ఒక్కొక్కడికి మన దుఃఖంతో ఆడుకోవడం ఆనందంగా ఉంటుంది. ఈ వివరంగా విపులంగా చెప్పించిన వాడికి మంచి రసవత్తరమైన కథమైనటువంటి మనకి గుండె మండిపోతుంది. వాడికి మొత్తం అనే చెప్పాలి. అలాగండి మీరు కాబట్టి అంటాడు ఇలాగా వెళకోవడం ఇది. అందుకని మిత్రులకు చెప్పొద్దు. ఎంత మిత్రుడు ఎంత పక్కింటి వాళ్ళు ఎవరైనా సరే, పరమేశ్వరుడు ఆయనకైతే చెప్పక్కల. ఆయన ఏమంటాడు, నాకు తెలియదు ఏమిట్రా ఎందుకురా చెబుతున్నావు, సర్వజ్ఞస్య. పోనీ తెలుసుంటే ఉపయోగం ఏంటండి మరి మన కాపాడు. దయాకరస్య, శంకరాచార్య పదప్రయోగం చూడండి, సర్వజ్ఞస్య దయాకరస్య, అన్నీ తెలిసిన వాడివి, దయగలిగిన వాడివి కాబట్టి నీకేం చెప్పక్కర్లేదు, ఖచ్చితంగా కాపాడతావు. మరి మనం చేసేది ఏమిటి ఇక్కడ అంటే, శంభోత్వం పరమాంతరంగ ఇతి మే చిత్తే స్మరాం యన్వహం భవతః కిం వేదితవ్యం మయా. ఇంకా నేను నీకు చెప్పుకోవలసిందేముంది అసలు, అన్నీ తెలుసున్నాక. మరి నిన్ను కాపాడాలని నాకు అనిపించాలి కదా అంటే, ఆ అనిపించాలంటే మనస్సులో ఎప్పుడూ అనిపిస్తూ ఉండాలి నమశివాయ నమశివాయ నమశివాయ.
శంభోత్వం పరమాంతరంగం. ఇంకోటి గమనించండి, ఈ పరమాంతరంగం నేను ఎంతో ముచ్చటపడి సాగరఘోష కావ్యంలో అధ్యాయాలు 10 రాశాను. 10 అంతరంగాలను పెట్టాను పేర్లు. 10వ అధ్యాయం, 1వ అధ్యాయం ప్రథమాధ్యాయం, ద్వితీయాధ్యాయం, ప్రథమ ఆశ్వాసం, ద్వితీయాశ్వాసం అని పెట్టల. అదంతా మానవుల మనస్సు అంతరంగం కాబట్టి, ఆ మానవుల చరిత్ర కాబట్టి అంతరంగం అనేప్పుడు ప్రథమాంతరంగం, ద్వితీయాంతరంగం అనేప్పుడు చివర సరిగ్గా నాకు దశమాంతరంగం అని పెడదామని అనిపించాల, ఏదో ఊరికే అంకి చెబుతున్నాం. పోనీ చరమాంతరంగం అంటే చివరిది అవుతుంది. ఈ మాట నాకు బాగా నచ్చి పరమాంతరంగ అని పెట్టి 10వ దానికి పరమాంతరంగం అని పెట్టి అక్కడ సరిగ్గా లలితా సహస్రంలో చెప్పిన షట్చక్ర సంచారం ప్రకారం జీవాత్మ ఆ పరమాత్మలో ఎలా లీనమవుతుందో అంతవరకు ఆ కథ, సాగరం కథ, మానవుల కథ అంతా చెప్పిన కెరటం సముద్రంలో లీనమవుతుంది. ఆ లీనమైన కెరటమే శంకరాచార్య. శంకరాచార్య ఆ రూపంలో వచ్చి కవికి ఈ జగత్ ప్రపంచ చరిత్ర అంతటినీ చెప్పాడు. సాగరఘోష కావ్యం నిర్మాణం ఇది యావత్ ప్రపంచం యొక్క పౌరాణిక, చారిత్రక, మత, తాత్విక, వైజ్ఞానిక, సాంఘిక, సాహిత్య, సాంస్కృతిక పరిణామాలన్నీ అద్వైత నేపథ్యంలో చెప్పిన కావ్యం. కాబట్టి ఓ తరంగం చేత చెప్పించి చివరికి ఆ తరంగాన్ని సముద్రంలో లీనం చేసి అద్వైత విధానంలో ఆ తరంగమే శంకరాచార్య అనేటువంటి ఉత్కంఠ అక్కడ తెర తొలగిపోతుంది. అందుకని పరమాంతరంగం పేరు పెట్టా. పరమాంతరంగం అంటే ఏమిటి? మనం మన అంతరంగం మనకు తెలుసు. మహా అయితే భార్యో భర్తో పిల్లలో వాళ్ళ అంతరంగాలు తెలుసేమో కొద్దిగా, అది కూడా పూర్తిగా తెలుసు అని చెప్పాలి. అందరి అంతరంగముల ఎందు ఉండగలిగేదే పరమాంతరంగం, అదే పరమాత్మ. కాబట్టి మనం ఎవరిలోనో ఏదో స్పందన రావాలి, కొడుకున్నాడు, దూరంగా ఉన్నాడు, వాడు ఏదో కొంచెం చెడిపోతున్నాడని ఒక మాట వచ్చింది, ఇక్కడి నుంచి ఏం చేయలేము, ఫోన్లో మాట్లాడడం తప్ప. అప్పుడు చేయగలిగిన పనమ్మ మొహమాటం లేకుండా చెబుతున్నా, ఆ కొడుకును ఒక్కసారి తలుచుకొని, అంతకంటే ముందు పరమేశ్వరుని తలుచుకుని, నాయన వీడు నా కొడుకు కాదు మీ అబ్బాయి, గణపతి అనుకో, కుమారస్వామి అనుకో అని నమశివాయ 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 అని స్మరణ చేస్తే అబ్బాయిలో మార్పు, మనకు అనుకున్న మార్పు వచ్చేలా ఆయన చేస్తాడు. అప్పుడు పిల్లల గురించి కూడా, దూరంగా ఉన్న వాళ్ళ గురించి కూడా చింతక్కల. మన వాళ్ళే దూరంగా ఉన్నారు, మనకేవో రకరకాల అనుమానాలుగా, మంచిది వాళ్ళ పేరు చెప్పి స్మరించండి, వాళ్ళ గురించి ఆయన చూసుకుంటాడు. మొత్తం వాతావరణాన్ని మనకు అనుకూలంగా మార్చేస్తాడు. చిత్తే స్మరాం యన్వకం, ఆ శివస్మరణే నిరంతరం చేద్దాం. మళ్ళీ 23.5 గంటల్లో మనం కలుద్దాం. అంతవరకు నమశివాయ నమశివాయ నమశివాయ.